ఆస్తి పంపకాలు చేస్తున్నాం అమ్మాయిలకి. పెళ్లి చేసి పంపించిన నాకు సామాను ఇస్తానో ఇవ్వనో తెలియదు కానీ మా పిల్లల పెళ్లి కాకముందే ఇప్పటి నుంచే 7 వారాల నగల్లాగా 7 వారాల సామానం అయితే కొనిచ్చుకుంటున్నారు నా చేత. మా ఆయన సంపాదన అంతా కూడా ఆగండి ఆగండి, కొంచెం చంద్రముఖిలాగా కాకుండా కంట్రోల్గా ఉండండి. ఇది వచ్చేసి మా చిన్న పాపకి ఫ్రిడ్జ్. మరి రేపు పొద్దున ఎట్లుంటుందో మా సిచ్యువేషన్ తెలియదు కానీ ఇప్పుడే మా అమ్మాయి వాళ్ళకి నేను ఫ్రిడ్జ్ కొని ఇచ్చేసాను అనమాట. అమ్మాయి
వావ్.
లేకు మా మంజుష, ఒక నిమిషం ఆగు మంజు. అస్సలు మా మంజుష ఆగదండి. వాళ్ళ టీచర్ కనుక ఈ వీడియో చూస్తే మంజుష అనమాట చితక చితక పచ్చ ఫ్రిడ్జ్ అనమాట. ఇక్కడ ఉల్లిపాయలు పెట్టుకోవడానికి ఇది ఇదిగోండి ఫ్రిడ్జ్. వెళ్ళిపో. ఇంకా ఇదిగో ఈ మోడల్ వచ్చింది అనమాట ఫ్రిడ్జ్. నువ్వు ఆగు, కొంచెం కంట్రోల్గా ఉండు నా బిడ్డ. నెక్స్ట్ వచ్చేసి మా మంజుకి బీరువా అనమాట. ఇది నీడ పడి కనపడదు, కొంచెం ఒక నిమిషం కంట్రోల్గా ఉంది. మా మంజుకి బీరువా. మా అమ్మాయిలకి సామాను ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా నేను పెద్ద అయ్యాక మా అమ్మాయిలకి సారీ ఏమి ఇవ్వను. ఇయ్యే మా అమ్మాయిలకి కావాల్సిన సామాను. మొన్న కిచెన్ సెట్, ఇప్పుడేమో బీరువా అయ్యి అనమాట. మమ్మల్ని తినేస్తారు ఏ బొమ్మలు కనపడ్డా ఇంతే.
అయ్యో లాగేసింది, అయిపోయింది.
ఇదిగో ఇంక బిగిన పెట్టారు.
లాగేస్తున్నారు.
ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే లింక్ షేర్ చేస్తాను. నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను ఇవి. నా కాస్ట్ వచ్చి 650 రూపాయలు అయితే పడింది ఫ్రెండ్స్. ఈ రెండు కాంబో సెట్ అనమాట. బాయ్.